Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. సో మిత్రులారా, నా బహుజన సోదరులారా, నా దళిత జాతి బిడ్డలారా, నా అంబేద్కర్ పూలే వారసులారా, ఇవాళ మరి ప్రతిరోజు మాట్లాడుకున్నట్టుగానే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కుల కోసం, ఆయన మనకిచ్చినటువంటి మరి రిజర్వేషన్ల కోసం, ఆయనకు మనం ఏ విధంగానైతే మనకు అనేక హక్కులను కల్పించిన తర్వాత కూడా ఇవాళ మరి వాటిని నిజంగా మనం వినియోగించుకుంటున్నామా, లేకపోతే ఈ రిజర్వేషన్లు ఈ హక్కులు అనేటివి కూడా మరి ఇంకా కూడా మరి అగ్రవర్ణాల చేతిలో ఇంకా కీలుబొమ్మలుగా మనం ఎందుకున్నామనే అంశం మీద ఇవాళ మనం మాట్లాడుకుందాం. ఇవాళ మరి బ్రిటిష్ వాడిని ఎల్లగొట్టినాం, రజాకార్లను ఎల్లగొట్టినాం. ఇవాళ నిన్న మొన్నటికి ఒక చెప్పుకోవాలంటే మరి మలిదశ ఉద్యమంలో కూడా ఈ telangana పోరాటంలో పూర్తిగా మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలైనటువంటి అనేక మంది బిడ్డలు మాత్రమే అమరులైనటువంటి మాట. ఈ అమరులైనటువంటి అనేక మంది, ముఖ్యంగా చెప్పాలంటే బీసీ సోదరులు ఇవాళ వాస్తవంగా ఇవాళ కొన్ని వాస్తవాలు మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటారంటే ఇవాళ ప్రత్యేక telangana అని చెప్పి మలిదశ ఉద్యమంలో పోరాటం ఎందుకు చేసినామంటే ఆంధ్ర వాళ్ళు కూడా మనల్ని 50 ఏళ్ళుగా దోపిడీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళను కూడా ఇక్కడి నుంచి పంపించడం జరిగింది. ఒక చిన్న విషయం ఇక్కడ ఆలోచన చేయాలి మనం మిత్రులారా. ముఖ్యంగా యువకులు, అంబేద్కర్ యువజన సంఘాలు, నా బీసీ సోదరులు, పూలే వారసులు, ఇవాళ ఒక సమయం అయితే ఆసన్నమైందని చెప్పుకోవాలి. గత సంవత్సరాలు తాతల నాటి నుంచి మొదలుకొని మన తండ్రుల నుంచి ఈరోజు మనము ఇంకా కూడా ఈ పాలక వర్గాల, ముఖ్యంగా అగ్రవర్ణ పాలకుల చేతిలో బలవుతుందనేది మనం ప్రతిరోజు చెప్పుకుంటున్నటువంటి మాట. ఇవాళ అంశం ఏంది మనకు అనంటే మరి ఇప్పటికీ కూడా చాలామంది మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అయినటువంటి మన లీడర్లు ఉన్నారు కదా, ఈ లీడర్ల కోసం మనం మాట్లాడుకోవాలి. ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వీళ్ళంతా కూడా మరి ఇప్పుడున్న అగ్రకుల పార్టీలకు తొత్తులుగా ఉండి ఇవాళ కులాన్ని అడ్డం పెట్టుకొని ఇవాళ వాళ్ళ యొక్క స్వార్థపూరితమైనటువంటి రాజకీయాలు చేస్తూ వాళ్ళు ఇచ్చేటువంటి కొంత ఎంగిలి మెతుకుల కాశపడుతూ వాళ్ళ దగ్గరనే కూర్చొని ఉంటారు. చాలామంది మీరు చూడండి, ఇవాళ ఒక బీసీలు ఒక 50% సీట్లు అడగాలి, కానీ 20% ఇవ్వగానే ఇక అదే మా ఎక్కువ, ఇది గొప్ప అని చెప్పి ఇవాళ ఆయనను ఆ 20 సీట్లకే పెద్ద దైవంగా కొలిసేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇవాళ మా నాయకుడు ఒక బీసీని మంత్రిని చేసిండు, ఇవాళ మా నాయకుడు ఒక నలుగురు ఎమ్మెల్యేలను ఇచ్చిండు అని చెప్పుకొని తిరుగుడు తప్ప ఎప్పుడు కూడా అంబేద్కర్ కోసం చెప్పరు. వీళ్ళకి చెప్పడం కూడా రాదు. ఎందుకంటే వీళ్ళంతా ఏమనొద్దు, ఎందుకంటే వీళ్ళు కూడా మనోలే కాబట్టి ఏమనొస్తావు ఇక మీరే అనాలి అది ఏదైనా ఉంటే. ఇవాళ ఇలాంటి వ్యక్తులు ప్రతి ఒక్క పార్టీలో వీళ్ళకు ఒక కీలుబొమ్మగా మారి వీళ్ళు చేసేటువంటి కార్యక్రమాలకు ఆయా కుల సంఘాల ఉండేటువంటి ఆ కులానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వాళ్ళను ఇక జెండాలు మోస్తందుకు లారీలు ఎక్కించే ప్రయత్నం చేస్తారు వీళ్ళంతా. వాళ్లకు విందులు, మందులు, వినోదాలు ఈ విధంగా కొన్ని ఏర్పాటు చేసి ఇక మన నాయకులను బుట్టలు వేసుకొని ఇక వీళ్ళు ఆడుతున్నటువంటి ఒక నాటకం అని చెప్పాలి. ఇక మరి మనోళ్ళు ఏం తక్కువ కాదు, మనోళ్ళు ఏం తక్కువ కాదు. మనోళ్ళు కూడా ఏం చేస్తారంటే, అన్న సంఘం అంతా నా వైపే ఉంది, సంఘం అంతా మన వైపే ఉంది, మన కులం ఓట్లు ఎక్కడ పోవన్నా, వాడు ఎంత పెద్ద లీడర్ వచ్చినా కానీ మనవి మాత్రం కరెక్ట్గా మన ఆడకట్టు, మన కులం అయితే మన కులం ఓటు అవతలోనికి పడదు అని అంటారు. ఈ మళ్ళీ మద్దతు ఇచ్చేటాయన కూడా ఎవరు అనుకుంటున్నావు ఈయన? ఈ మద్దతు ఇచ్చేటోడు మన కులపోడే, నిలబడ్డోడేమో ఆడు రెడ్డి అయి ఉంటాడు, లేకుంటే వెలమ దొర అయి ఉంటాడు. ఇక వాని కోసం వీడు ఏం చేస్తాడంటే, వీరికి అప్పుడప్పుడు నేస్తారు కదా. ఇక నేను ఎందుకంటున్నానంటే, ఇగో వీళ్ళ వల్లనే అతిపెద్ద ప్రమాదం పొంచి ఉన్నది మిత్రులారా. ఇవాళ నా చదువుకున్న అనేక మంది నా దళిత జాతి బిడ్డలను అడుగుతున్నా నేను, ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అనేటువంటి నా సోదరులను అడుగుతున్నా నేను. ఇవాళ మీరు రాజ్యాంగాన్ని కనీసము రాజ్యాంగము పట్ల అవగాహన లేనోన్ని ఇవాళ తీసుకుపోయి మనం రాజ్యమేళమని చెప్తున్నాం. వాడు రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తాడు కరెక్టే, కానీ రాజ్యాంగ విలువలను పాటిస్తుందా వాడు? రాజ్యాంగం మీద ప్రమాణం చేసి కానీ ఆ రాజ్యాంగం మీద ప్రమాణం చేయడం వచ్చు కానీ వానికి మరి ఆ రాజ్యాంగాన్ని రచించినటువంటి మరి ఆ జాతి బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, వీళ్ళని గౌరవించాలనే కనీస సోయి వీళ్ళకి ఏమన్నా ఉన్నదా? అందుకే నేను ఏమంటున్నానంటే వాడు కేవలం అంబేద్కర్కు దండలు మాత్రమే వేస్తాడు. బాగా గుర్తుపెట్టుకోవాలి. మా మిత్రులకైతే ఇది ఖచ్చితంగా చెప్పాలి, ఇది కుచ్చు కుచ్చు చెప్పాలి, ఒక్కసారి చెప్తే ఎక్కదు వీళ్ళకు. అంబేద్కర్ని వాడు కేవలము దండలేయడానికే వస్తాడు. నీకు ఓట్లేస్తందుకు నువ్వు నిలబడ్డప్పుడు వాడు నీ ఏంట రాడు, అది గుర్తుపెట్టుకో. ఆ అంబేద్కర్ కూడా దండ ఎందుకు వేస్తుండంటే నీ దగ్గర కొంత బలగం ఉంది కాబట్టి, ఆయన దగ్గర ఆ బలగం లేదు కాబట్టి, ఆ బలగం అంతా కూడా అది ఓటు బ్యాంకు కాబట్టి నీ ఎమ్మడి వస్తుంది, లేకుంటే ఆయనకు ఆ అవసరం లేదు. ఇది కదా మనం ఆలోచించాల్సింది, ఇది కదా మనము ఇవాళ మనము నేర్చుకోవాల్సింది. ఇవాళ మాటలతోని మభ్యపెట్టి, మందులతోని మభ్యపెట్టి, విందులతోని మభ్యపెట్టి, ఇవాళ కులాన్ని తాకట్టు పెట్టి ఇవాళ మీ పబ్బాలు గడుపుకుంటున్నటువంటి నా లీడర్ల కోసమే మాట్లాడుతున్నా. మీ లీడర్లంతా మరి మీ ఇండ్లు ఎట్లున్నాయి చూడండి ఒకసారి. మీరు ఏమన్నా మీరు బాగా గమనించండి నా మిత్రులారా, మన telangana మొత్తం కూడా పల్లెలలో మీరు చూడండి. ఈ అగ్రవర్ణ పార్టీలకు ఎవడైతే ఆ పార్టీ ఏంటంటే వీడు ప్రాతినిధ్యం వహిస్తాడో ఓ చోటమోట లీడర్ కానించి వీడు ఏ పని పాట చేయడు. ఎమ్మెల్యేల చుట్టూ తిరుగుతాడు, ఎంఆర్ఓల చుట్టూ తిరుగుతాడు, పైరవీలు చేసుకొని బతుకుడే వీళ్ళ పని. వీళ్ళు మంచిగా కమ్మగా పసందుగా తిని మంచి మంచి బిల్డింగ్లు కట్టుకొని కార్లల్లా బైకులల్లా వీళ్ళ ఇంట్లో పెద్ద పెద్ద ఎల్ఈడి టీవీలల్లో పెట్టుకొని తిరుగుతారు. కానీ ప్రతిరోజు కష్టపడేటువంటి పొలంకి వెళ్ళి పని చేస్తేనే వెళ్ళినటువంటి రైతు, ఇవాళ ఒక మేస్త్రిగా పనిచేసేటువంటి వాళ్ళు, అడ్డకూలీలుగా పనిచేసేటువంటి వాళ్ళు, ఇవాళ మట్టి కూలీలుగా పనిచేసేటువంటి వాళ్ళు, ఇవాళ వాళ్ళ బతుకులు ఎట్లుంటాయి, వీళ్ళ బతుకులు ఎట్లు, వీళ్ళు కష్టపడతారు పాపం, వీళ్ళ దగ్గర చిల్లిగవా ఉండదు. కానీ వీనికి రెస్టారెంట్లల్లో తాగుడు, వీనికి రెస్టారెంట్ అంటే తిండి, వీనికో కారు, వీనికో డ్రైవర్ కూడా ఉంటాడు. ఇక అంటే మీ పేరు చెప్పి ఈ విధంగా చేస్తున్నటువంటి దళారులను తరిమి కొట్టే రోజు అతి దగ్గరలోనే ఉన్నది. ఎందుకంటే కులం పేరు చెప్పుకొని ఇవాళ ఈ విధంగా చాలామంది రాజకీయాలు చేస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవాళ ప్రభుత్వం ఎలాంటి పథకాలు పెట్టినా కానీ కూడా వీళ్ళు ఎంత స్వార్థపూరితమైనటువంటి మూర్ఖులు అంటే, ప్రభుత్వం పెట్టినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలలో లీస్ట్ చేసి ఆ పేపర్ మీద వీళ్ళ పేరు రాయడానికి కూడా ఇష్టపడాడు. ఎందుకనంటే ఏడు మొన్న మన పార్టీలను తిరిగినా మొన్నటిదాకా వీడు ఆన్ పార్టీలో తిరిగిండు కదా అని అంటాడు.
అనేటోడు అంటే మళ్ళీ వీడే. ఇక వానికి ఓడైతే 10 రూపాయలు వీని తినిపిస్తాడో తాగిపిస్తాడో, వానికి సాటుకు వీని పైసలు ఇస్తాడో, వానికి దళిత బంధులు వస్తాయి, బీసీ బంధులు వస్తాయి, ఇక వానికి అన్ని రకాల బంధులు వస్తాయి, ప్రభుత్వ పథకాలు వస్తాయి. కానీ పాపం వానికి ఇల్లు ఉన్నదా లేదా, వాడు వాస్తవంగా అర్హుడా అనర్హుడా, ఇవన్నీ చూడరు. ఈ రాజకీయాలు మార్చాలి మనము. నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులారా, ఈ రాజకీయాలను మనం మార్చాలి. చాలామంది ఈ మార్పు రావాలనే కదా అడవి బాట పట్టి ఇవాళ తుపాకులు పట్టుకొని తిరుగుతున్నది. ఈ మార్పు రావాలనే కదా. లేకపోతే వాళ్ళు ఎందుకు పోతారండి? వాళ్ళకేం పరిపాట లేదా? వాళ్ళది పానం కాదా? మీకోసం ఎందుకు చావాలి వాళ్ళు? ఈ మార్పు రావాలనే కదా. ఇవాళ దున్నేవానికి భూమి కావాలన్నారు, ఇస్తారా? దున్నేవానికి భూమి ఇస్తాడా? ఇప్పుడు మల్లారెడ్డికి దగ్గర 600 ఎకరాలు ఉందట, ఇస్తాడా? ఆయన దున్నుతున్నాడా ఏమన్నా? 600 ఎకరాలు ఇవ్వమంటే ఇస్తాడా? అంటే ఎందుకంటున్నానంటే ఈ మాట, ఇవాళ రాజ్యాంగం కల్పించినటువంటి, ఇవాళ రాజ్యాంగబద్ధంగా ఇవాళ ఓటు అనే ఆయుధాన్ని మనం ముందు పెట్టుకొని పోదాం. మనకి ఎలాంటి ఆయుధాలు మనకి ఇప్పుడు ఏం అవసరం లేదు. మీరు అన్నారు కదా, ఈ ప్రజాస్వామ్య దేశంలో ఇవాళ ప్రజలను ఓటు వేసే హక్కు ఉంది, ఓటు వేయమనే హక్కు కూడా ఉంది. కాబట్టి ఇవాళ మేమేమంటున్నామంటే ముఖ్యంగా ఇవాళ పోరాటాల పేరుతో కూడా మనము అణిచివేయబడ్డామని గతంలో కూడా మనం చెప్పుకున్నాం. ఇవాళ ఎంతసేపు ఈ పోరాటాలు పోరాటాలని చెప్పి కూడా, ఉద్యమాలు ఉద్యమాలని చెప్పి కూడా, మరి పోరాటాలు ఉద్యమాలేమో చేసేది మనమైతే నాయకత్వంలోనే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇవాళ కొత్త మార్పు రావాల్సింది ఏంది అని అంటే, ఇవాళ దేశంలో ఎక్కడ చూసుకున్నా రావాల్సినటువంటి మార్పు ఏంటంటే, ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అనేటువంటి 85% ఉన్న నా బహుజన సోదరులంతా కూడా ఇవాళ మరి బయటికి వచ్చి ఇవాళ ఓట్లు మావే సీట్లు మావే అనే నినాదంతో బయటికి రావాలి. ఎందుకంటున్నానంటే ఇది జరగనన్ని రోజులు నువ్వు ఎప్పటికీ కూడా బానిసగానే ఉంటావు అని చెప్పదలుచుకున్నాను. ఇక మన రాజ్యాంగాన్ని ఎవడైతే గౌరవించని వాడు ఉంటాడో, ఇలా మన రాజ్యాంగాన్ని గౌరవించనోడు మనల్ని ఎట్లా గౌరవిస్తాడబ్బా? మీరు ఒకసారి ఆలోచన చేయాలి. రాజ్యాంగాన్ని గౌరవించడం చేతకాదు వానికి. కానీ ఇవాళ నేను ఈ రాజ్యాన్ని ఏళ్తా అని చెప్పి వాళ్ళు ముందుకు వస్తున్నటువంటి సందర్భంలో మరి ఇప్పటి వరకు ఎస్సీ ఎస్టీ బీసీలు అయినటువంటి దళిత జాతి ప్రజలు ఎంతమంది ఉన్నారో, వాళ్ళ బతుకులు ఎట్లున్నాయో నేను గతంలో కూడా చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా. మరి ఎట్లున్నాయండి? మీకు ఎన్ని ఆస్తులు ఉన్నాయి, మీకు ఎన్ని పదవులు ఉన్నాయి, మీకు ఎన్ని కొలువులు ఉన్నాయి అంటే ఇవాళ అధికారంలో మీరే ఉంటారు, వాళ్ళు పోతే మీరు, మీరు పోతే వాళ్ళు. ఇక మారేది మాత్రం మా దళితుడు కాదు, మా బీసీ సోదరుడు కాదు ముఖ్యమంత్రి. అంటే ఇవాళ ఎంతసేపు ఈ 5% ఉన్నోళ్ళు 10% ఉన్నోళ్ళు ఈ దేశాన్ని ఏలాలి, ఈ రాష్ట్రాన్ని ఏలాలంటే ఎట్లా ఊరుకుంటామని అడుగుతారు.
ఇవాళ మమ్మల్ని దోపిడీ చేసిరనే బ్రిటిష్ వాళ్ళు ఎల్లగొట్టినాం. మమ్మల్ని దోపిడీ చేస్తుర్రు, మా కష్టాలను మా మీద పెత్తనం చేస్తురనే రజాకారులను ఎల్లగొట్టినాం. ఇవాళ 50 ఏళ్ల నుంచి దోపిడీ చేస్తున్నామని చెప్పి ఇవాళ పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మన ఆంధ్ర సోదరులను కూడా ఎలగొట్టినాం, మన రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. మరి ఇవాళ 100 ఏళ్ళుగా 200 ఏళ్ళుగా మన రక్త మాంసాలను పీడించుకొని తింటున్నటువంటి వాళ్ళు ఇవాళ స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు 80 ఏళ్ళు దగ్గర అవుతున్నటువంటి సందర్భంలో మరి ఇప్పటికీ కూడా మరి ఈ దోపిడీకి ఎట్లా గురవుతాం మేము? మేము ఖచ్చితంగా తిరుగుబాటు చేయాలి కదా. నేను అదే చెప్తున్నా మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అయినటువంటి నా బహుజన సోదరులకు చెప్తున్నా. ఇప్పుడు ఈ సందర్భంలో మనం ప్రతిరోజు నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఇవాళ ఖచ్చితంగా ఇల్లు ఇల్లు తిరిగి ఇప్పుడు సెలవులు వచ్చినాయి, దసరా సెలవులు వచ్చినాయి, బతుకమ్మ సంబరాలు వేస్తున్నారు, చాలా అద్భుతంగా ఆటలు ఆడారు. ఈ బతుకమ్మ పాటలల్లో మనం పాడే పాట ఏంటంటే మన బతుకు కోసం పాడాల పాటలు. నిన్న అద్భుతంగా ఆ ఆడోళ్ళు మూసి పరివాహిక ప్రాంతాలలో బతుకమ్మ లేచి వాళ్ళు ఏం పాట పాడతారంటే ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఓరమ్మ ఉయ్యాలో అని చెప్పి ఆయన ఒక గమ్మత్తైన మాట ఏమంటారంటే ముఖ్యమంత్రి దృష్టి ఉయ్యాలో మా మీద పడవద్దు ఉయ్యాలో అని చెప్పి వాళ్ళు వాడతారు. అంటే ముఖ్యమంత్రి దృష్టి అట మా మీద పడొద్దు అని చెప్పి ఉయ్యాల పాట కట్టుకొని పాడుతున్నారు. ఇవాళ మనం కూడా రాజ్యాధికార దిశగా ప్రతి ఒక్క దగ్గర మీరు ఏదో ఒక రూపంలో, పాట రూపంలో, పోరాట రూపంలో, ఆందోళన రూపంలో ఇవాళ చేయాల్సినటువంటి పరిస్థితి అవుతుంది. ఈ మాట కూడా నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అయినటువంటి అనేక మంది సోదరులు ఆ మూసి పరివాహిక ప్రాంతాల్లో బ్రతుకుతున్నటువంటి వాళ్ళు 100కి 100% వీళ్ళే. కానీ కనీసం ఒక్క దళిత నాయకుడు కానీ ఒక అంబేద్కరిస్టు కానీ అక్కడికి వచ్చి వాళ్ళను మందలిచ్చినటువంటి పాపాన పోలే. కానీ మరి కేటీఆర్ అదేవిధంగా హరీష్ రావు గారు మాత్రం పోయి వాళ్ళను మందలిచ్చినటువంటి పరిస్థితి. ఇది మన బహుజనులు చేసుకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి. ఎందుకంటే వాళ్ళకు ఒక రాజకీయ ఎజెండా ఉంది, వాళ్ళకు రాజకీయ ఎత్తుగడ ఉంది, మనకు రాజకీయ ఎత్తుగడ లేదు, మనకు రాజకీయ ఎజెండా లేదు. ఇగో ఇది కదా మనకు వచ్చిన సమస్య అంతా ఇదే. నేను ప్రతిరోజు మీతో చెప్తున్నటువంటి మాట కూడా ఇదే, ప్రతిరోజు మీతోని నేను మాట్లాడుతున్నటువంటి మాట కూడా ఇదే. ఇక ఎంతకాలం అని మనము ఈ విధంగా మరి ఇట్లనే ఉన్నామా ఇక మనం? అంటే ఈ దోపిడికి ఈ విధంగానే గురైదామా మనం? ఇంక ఎట్లా ఎన్నడూ మారుతామని చెప్పి ఇవాళ మనం ఎదురు చూస్తున్నటువంటి మాట. చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా చాలామంది మేధావులు ఉన్నారు మన దాంట్లో, అదేవిధంగా చాలామంది మరి ఎస్సీ ఎస్టీ బీసీ ఉద్యమాలు చేసినటువంటి నాయకులు ఉన్నారు. కానీ మరి ఎందుకో మరి వీళ్ళు బయటికి రావడానికైతే ఇష్టపడరు. ఇక ఈ మధ్యన కొత్తగా వచ్చింది ఏంటంటే ఇక పేరుకు చివరన ఆల్రెడీ ఇప్పటికే మన ఊరికి చివరన ఉంటున్నాయి ఇండ్లు, ఇప్పుడు పేరుకు చివరన ఒక తోకలు తలిగిస్తున్నారు అందరు.
ఎందుకండి ఈ తోకలు? నాకు అర్థం కాని ముచ్చట్లు. ఈ తోకలు ఆడోడో పెట్టుకుంటే పెట్టుకుండేమో, మనకెందుకు ఈ తోకలు? ఈ తోకల వల్ల ఏమన్నా ఒరిగేది ఉందా? ఈ తోకల వల్ల మనకేమన్నా ఒరిగేది ఉందా? బ్రహ్మాండంగా బ్రాండ్ అంబాసిడర్ అని పెట్టుకోవాలట. ఎందుకు పెట్టుకోవాలో నాకు అసలు అర్థమవుతలేదు. ఇక ఈ మధ్య కాలంలో నేను మునుగోడు ప్రాంతానికి పోయినప్పుడు ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఆ ఎస్సీల ఇండ్లు ఏవైతే ఉన్నాయో ఆ మాదిగ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళ ఎప్పుడైతే ఆ యొక్క బస్తీలకు ఎంటర్ అవుతామో ఆ ఎంటర్ కాగానే ఆ రాజుల కాలనీ అని పెట్టింది. నాకైతే చాలా హాస్యపదంగా అనిపించింది. మన రాతలు చూస్తేనేమో ఇట్లా పాడాయినాయి, మన రాతలు చూస్తేనేమో ఇట్లున్నాయి. ఇక ఇవాళ వాళ్ళు రాజులు, మేము రాజులమని పెట్టుకున్నారు. ఇలా నువ్వు చెప్పుకుంటేటాయనో చెప్పుకుంటే కానే ఉంటివి, కూలి పని చేసుకుంటా ఆయన కూలి పని చేసుకుంటానే ఉంటివి, ఇక డప్పు కొట్టేటాయన డప్పు కొట్టుకుంటూనే ఉంటివి. ఆ రోజు కూలికి వెళ్ళేదాకా నీకు పూట గడవనటువంటి వాడు నువ్వు రాజు రాజు అని పెట్టుకుంటే ఏమన్నా మన రాతలు మారతాయా? ఎట్లా రాజులు అవుతాం చెప్పు? మనం రాజులని పెట్టుకోగానే రాజులు అవుతామా మనం? అంటే నేను ఏమంటున్నా అంటే నువ్వు రాజు అని పెట్టుకోవడంలో తప్పు లేదు, కానీ ఇవాళ రాజ్యాధికారం కోసం కొట్లాడడానికి ఎందుకు వస్తలేవు అనేదే ఇవాళ నేను మిమ్మల్ని అడుగుతున్నటువంటి ప్రశ్న. నువ్వు ఈ పేర్లు పెట్టుకొని రాజులన్నీ మురిసిపోకు మిత్రమా. రాజ్యాధికారం కానీ వస్తే నిజంగానే రాజుని చేస్తాం నిన్ను. రాజ్యాధికారం కోసం రావాలి కదా నువ్వు ముందు. తోకను వెనక పేరుకు వెనక తోకను తలిగించుకొని నేను రాజునైతా రాజునైతా అని అంటే ఎట్లా రాజునైతావు నువ్వు? చూసినోడు నవ్వుతాడు ఇట్లా చూసి. రాజ్యం కోసం కొట్లాడు, నీ ఇంట్లో ఖచ్చితంగా రాజు అవుతాడు. రాజ్యం కోసం కొట్లాడు, ఇవాళ నువ్వు ఖచ్చితంగా రాజు అవుతావు. కానీ ఈ భ్రమలల్ల బ్రతకడం ఇక మనం మానేయాలని నా మిత్రులారా. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అయినటువంటి నా సోదరులకు నేను ముఖ్యంగా తెలియజేసేది ఏమంటే ఈ భ్రమలు అనేటివి పూర్తిగా ఇక బంద్ చేయండి. ఇవాళ మనం బతుకులు మార్చేటువంటి రాజ్యాంగాన్ని తీసుకొని ఆ రాజ్యాంగం సూచించినటువంటి రిజర్వేషన్ల ప్రకారంగా ఖచ్చితంగా దామాషా ప్రకారం ఇవాళ ముఖ్యంగా బీసీ సోదరులకు చెప్తున్నాను, మీ వాటా మీరు తీసుకోండి, మీకు తోడుగా మేమున్నాం. కాబట్టి బహుజన రాజ్యాన్ని నిర్మిద్దాం, మన బతుకులు మార్చుకుందామని తెలియజేస్తూ మరో ఎపిసోడ్తో మీ ముందుంటుంది ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్. మరి నా మిత్రులారా, మరి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ ప్రతిరోజు మీతో వస్తున్నటువంటి, మీతో మాట్లాడుతున్నటువంటి మరి ఉషోదయం ఛానల్ను ప్రజల వద్దకు తీసుకెళ్ళండి, మరి షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. మరింత విస్తృతమైనటువంటి బహుజనవాదాన్ని, అంబేద్కరిజాన్ని ముందుకు తీసుకుపోవాలని తెలియజేస్తూ రాజ్యాధికార దిశగా అందరం కలిసి పయనించాలని కోరుకుంటూ మరో ఎపిసోడ్తో మీ ముందుంటుంది ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్. చూస్తూనే ఉండండి.